హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ధరలో ఆటో కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicles కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి, పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో వీడియోని హైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి Bajaj 2011 మోడల్ TA model auto అండి. ఈ ఆటో ఇంజన్ పరంగా అయితే పర్వాలేదు, బాగానే ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఇంజన్ పరంగా అయితే పర్లేదు, ఆఫ్ కండిషన్ అయితే అనుకోవచ్చు, పర్లేదు, ఇంజన్ అయితే ఓకే, ఆఫ్ కండిషన్లో అయితే ఉంది. బండి టైర్లు చూసుకుంటే 3 టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయంటున్నారు. 3 సీల్ టైర్లు 80% దాకా అయితే ఉంటాయనేది చెబుతున్నారు. బండికైతే ఏం ప్రజెంట్ అయితే ఏం పని అయితే ఏమీ లేదంటున్నారు, తోలుకోమడం అని అయితే చెప్తున్నారు. ఇంజిన్ పరంగా అయితే ఆఫ్ కండిషన్ అనుకోండి ఫ్రెండ్స్, మీరైతే ఆఫ్ వేసుకోండి. 11 మోడలు 2011 Bajaj, 3 టైర్లు 80%. బండికి ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 50,000 రూపాయలు చెబుతున్నారు. ఈ 50,000 కూడా ఫిక్స్ అయితే కాదు, బండి దగ్గరకు వచ్చి చూసుకుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన మోత్కూర్ మండల్ యాదాద్రి డిస్టిక్లో ఈ బండి ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బండి ఓవరాల్ లుక్ వీడియో వేస్తున్నాను, చూసేయండి.